తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కడుపులో బంగారు.
వారు పోషకాహారాన్ని అందించలేరు. కాబట్టి మిడ్ డే మీల్ ద్వారా పోషకాహారాన్ని తీసుకొని ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఉండి బాగా చదువుకుంటామని భావిస్తున్నాను. అలాగే మిడ్ డే మీల్ ద్వారా మంచి ఉత్తీర్ణత స్థాయిని కూడా అంది సాధించవచ్చు అని నేను చెప్తున్నాను. ఇంకొకటి, ముఖ్యంగా మేమందరూ కలిసి భోంచేయడం వలన మాలో సాంఘిక సమానత్వం పెరుగుతుందని నేను భావిస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, గ్రామాల నుంచి ఇతర ప్రదే దూర ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులందరూ కాలేజీకి సమయం అవుతుందని భోజనాన్ని కూడా చాలామంది చేయకుండా వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు మిడ్ డే మీల్ కారణంగా విద్యార్థులందరికీ ఆ.
అయినా మనం అభివృద్ధి మనం ఒక స్థాయికి వస్తేనే దానిపైన ప్రతిఫలం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకునేసి చక్కగా ఈ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్మెంట్ కావచ్చు. అదే ఇదివరకు చెప్పినట్టుగా ఈ దాతలు ఈ బిల్డింగ్ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తూ మంచి అట్మాస్ఫియర్ కల్పించాలా, ఒక విద్యాలయం అనేది ఒక ధ్యాన మందిరం లాగా మంచి అట్మాస్ఫియర్ ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే పరిసరాల ప్రభావం మనిషిని చాలా ప్రభావితం చేస్తుంది. ఎన్విరాన్మెంట్స్ బాగుండాలా, మంచి అట్మాస్ఫియర్ ఉండాలా, మంచి నిష్ణాతులైన ఉపాధ్యాయులు లెక్చరర్స్ ఉండాలా అనే ఉద్దేశంతో అన్ని ప్రొవైడ్ చేస్తూ మనకి ఇన్ని ఫెసిలిటీస్ కల్పించినప్పుడు మనం సద్వినియోగం చేసుకునేసి బాగా చదువుకొని మంచి భారీ భారత తీర్చిదిద్దాలని కోరుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎవరు కూడా కానీ అర్ధాకిలితో ఉండకూడదు, ఎవరు కూడా కానీ బాగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా దీన్ని భారంగా ఉన్నా కూడా కానీ బా దాన్ని తీసుకునేసి.
ప్రైవేట్లో కూడా ఈ జూనియర్ కాలేజీలో కూడా ఈ programme mid day meal scheme ఉండాలనే ఉద్దేశంతో అందరికీ తెలియజేయడం జరిగింది సార్. ఇక్కడ అపార్ విషయంలో వచ్చేసి మొత్తం అపార్కు సంబంధించిన మా ఆరు గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల అపార్ అన్ని కూడా చాలా వరకు కొన్ని కాలేజీలో సెవెంటీ పర్సెంట్ వరకు అయిపోయి అయిపోవడం జరిగింది సార్. మిగతా ఈ నేమ్ కరెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా మా తాలూకా స్థాయిలో అంటే ఆర్డీఓ లెవెల్లో, తహసీల్దార్ లెవెల్లో ఉన్నాయి సార్. విత్ ఇన్ అవి కూడా పదహైదు లేకపోతే ఇరవై రోజుల్లో కూడా we are completing that APAAR program also in the district sir. తర్వాత వచ్చేసి ఈరోజు మన కళాశాలకు కలెక్టర్ రావడము చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా సారు చాలా జాగ్రత్తగా చూసుకోమని నిన్న నుండి మాకు హెచ్చరించి చెప్పడం జ- జరుగుతుంది. ఎక్కడ కూడా మిడ్ డే మీల్ స్కీమ్లో ఒడిదుడుకులు లేకుండా అన్ని ఏర్పాట్లు సజావుగా జరగాల జిల్లాలో అని సార్ గారు మాకు నిన్న చ- తెలియజేయడం జరిగింది. సో సార్ చెప్పిన మాట ప్రకారము ఖచ్చితంగా సార్ మీ హామీ ఇస్తున్నాం మేము. ముఖ్యంగా ఇరవై ఒకటి జూనియర్ కాలేజీలో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఉంటుంది సార్. కానీ మాకు ఒక ఇప్- ఏమంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే ఈ ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి ప్రారంభమవుతాయి సార్. త- త- మా ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు ఈ పబ్లిక్ పరీక్షలు ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ప్రారంభమవుతాయి సార్. అప్పుడు కూడా ఇంకా మేము ఒక ప్లాన్ చేసుకుని ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తామని కలెక్టర్కి హామీ ఇవ్వడం అనేది జరుగుతుంది సార్. Thank you. ఈ.
మంచి ఏప్రిల్ మే ఎండలకు ఎనభై రెండులో మరి కొంతమంది కాళ్ళకు చెప్పులు కూడా ఉండేటివి కాదు. చాలా కష్టపడి మేము కొంత డబ్బు సేకరిస్తే మరి ఇది భగవాన్ సత్యసాయిబాబా గారు విషయం తెలుసుకొని మమ్మల్ని పిలిచడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఇంటర్వ్యూ రూమ్లో కూర్చోబెట్టి, మీరు గ్రామీణ విద్యా అభివృద్ధికి చేస్తున్నటువంటి చాలా కృషి చేస్తున్నారు బంగారు, మరి మీరు ఎంత వసూలు చేశారు, ఎంత కావాలంటే మా సర్పంచ్ అప్పుడు బిఎస్ వెంకన్న గారు చెప్పారు, మూడు లక్షలు కావాలా, మేము లక్ష పన్నెండు వేలు వసూలు చేశామని చెప్పనేసి. స్వామి దయతో మిగతా రెండు లక్షలు నేను ఇస్తాను, ఖర్చులకు కూడా యాభై వేలు ఇస్తాను, మీకు పని జరిగేదానికి నా సోదరుడు జానకిరామయ్య గారిని పంపుతాను, మీకు త్వరగా హైదరాబాద్లో కాలేజీ మంజూరు అవుతుందని చెప్పని చెప్పడం మరి జరిగింది. మరి అక్కడ బాయ్స్ హై స్కూల్లో మరి షిఫ్ట్ సిస్టంలో నడిచేటువంటి దాన్ని మరి తిరిగి మళ్ళా బాబా గారే రెండు వేల సంవత్సరంలో కోటి రూపాయలతో ఈ భవనం, అందమైన భవనాన్ని నిర్మించడం జరిగింది. మరి దానికి మా సోదరు అప్పన్న గారు, రామప్ప గారు మరి వాళ్ళ కుటుంబం తరఫున రెండు లక్షల పదివేలు ఇచ్చి మరి స్థలం ఏడు ఎకరాల స్థలం, సువిశాలమైనటువంటి స్థలాన్ని కొనివ్వడం, మరి ఈరోజు ఈ దినదిన ప్రవర్ధమానవుతూ ఈ కాలేజీ మంచి వృద్ధిలోకి రావడం అనేటువంటిది చాలా సంతోష విషయం. మరి ముఖ్యంగా మన కలెక్టర్ గారికి దృష్టికి రెండు విషయాలు తీసుకొస్తాను.
స్కూలు అప్పన్నగారి అక్కమ్మ రామప్ప మెమోరియల్ స్కూల్ ఏర్పడింది. ఇట్లనే ఈ రె ఈ రెండో కానుక ఈ కాలేజ్ భవ భవనానికి ఏడు ఎకరాలు నిర్మించడం జరిగింది. మా నాన్న నిరుపేద కుటుంబం నుంచి వచ్చినారు. ఈ పిల్లలు తను ఒకరోజు లేటుతో ఎంపీసీ పోగొట్టుకున్నారనమాట. తను ఇంజనీర్ కావాలని తన కల, ఆర్ట్స్లో చేరినారనమాట. తన కొలీగ్స్ అంతా ఇంజనీర్లు కానీ అట్లుంటే తను ఎప్పుడు కల అనమాట ఎంపీసీ అట్లా జూనియర్ కాలేజ్ ఉండాలా, ప్రాంతీయంగా ఉండి బీద పిల్లలు చదువుకోవాలనేది ఆయన కల. ఆ కల మా మా బ్రదర్స్ అందరూ తీర్చినందుకు నాకు చాలా సంతోషము. ఇప్పుడు కూడా ఈ మధ్యాహ్న భోజనం పథకానికి ఒక మా తమ్ముడు వచ్చినాడు ఈ మధ్యనే, డాక్టరు, అనస్థెటిస్ట్ తను. కాలేజీ ప్రిన్సిపాల్ గారు చంద్రమౌళి గారు వచ్చి ఒక మాట అడిగినారు, మీరు వితరణ చేయగలరా అని. వెంటనే దానికి కావాల్సిన సామాను, ప్లేట్లు, గ్లాసులు అన్నీ వితరణ చేసినారు. మా నాన్నకు ఒక నూలు పోగని, చంద్రునికో నూలు పోగులాగా ఇది మా నాన్నకని మేము అనుకుంటాము. మీకు ఇన్ని సౌకర్యాలు గవర్నమెంట్ కానీ దాతలు కానీ చాలా సౌకర్యాలు చేస్తున్నారు, మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. అన్నం వేస్ట్ చేయొద్దండి. నేను ఎప్పుడు గర్ల్స్ స్కూల్కి పోతా, ఆ మధ్యాహ్న భోజనం పథకం కింద పథకం కింద భలే వేస్ట్ చేస్తారు అమ్మాయిలు.
మాట్లాడుతూ మీ అందరికీ ఒక విషయం చెప్పారు, అన్నం అనేది వేస్ట్ చేయకండి అన్నారండి. అది కొంచెం జాగ్రత్తగా అందరూ ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక అనుభవం ఉంటుంది, వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అన్నం అనే అన్నం ప్రతి ఒక్క అన్నం తినేవాడి మీద వాడి పేరు రాసి ఉంటారు ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్క గింజ మీద కూడా పేరు ఉంటుంది అని చెప్తారు కదా, ఆ మాటని పార్వతమ్మ గారు చెప్పారు. ఇది అందరూ కూడా ఇంటి నుంచి బాక్స్ అన్నా తీసుకొస్తారు ఉదయం, లేకపోతే బయట ఎలా తింటారు. ఇక్కడ అందరూ బయట తినేదా లేకపోతే బాక్స్ తీసుకొస్తారా? ఇప్పుడు మధ్యాహ్న భోజనం నుంచి మీకేమొస్తుంది? ఇప్పుడు మధ్యాహ్న భోజనం కింద ఏంటి? ఇప్పుడు వేడిగా వంట పెట్టి వేడి వేడి భోజనం వస్తుందా లేదా అండి? ఎందుకు? బేసికలీ ఇప్పుడు మేము కూడా కాలేజీలో స్కూల్లో చదివిన వాళ్ళమే, మేము కూడా బాక్స్లో తీసుకెళ్ళే వాళ్ళమే. తీసుకొస్తే అలాగే వేడి వేడిగా ఉంటుందా లేకపోతే చల్లారి ఉంటుందా అండి మధ్యాహ్నం పాటికి? ఇప్పుడు వేడి వేడిగా ఉంటుంది కదా, దాంతోపాటు న్యూట్రిషనల్ వాల్యూ ఎంత ఉంటుంది, పౌష్టికాంశం ఉంటుందా లేదా ఇప్పుడు చేసేది? సో దాని నుంచి వచ్చే ఇదేంటి అడ్వాంటేజెస్ ఏంటి, ఉపయోగాలు ఏంటి? అంతేకాకుండా మీరందరూ కూడా అది న్యూట్రిషనల్ వాల్యూగా మీ అందరూ కూడా హెల్త్ కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఎస్పెషల్లీ కాలేజ్కి పోయే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ it is me absorption capacity ఈ ఏజ్లో ఎక్కువ ఉంటుంది. స్కూల్లో కూడా ఎలాగో మనం ఇస్తున్నాము, మధ్యాహ్నం భోజనం ఉంది, ఎండిఎంలో ఇస్తున్నాము. ఫస్ట్ ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అంటే ఎక్కడ వేస్ట్ చేయకుండా మీకు ఎంత కావాలో అంత వేడి భోజనం ఉందా లేదా అండి? మళ్ళీ నాకన్నా ఇంకో ముందు మాట్లాడే ముందు చెడ్డ అటు అలవాట్లు వద్దు బ్రో అని చెప్పారా లేదా? చెడ్డ అలవాట్లు అంటే ఏంటి?
మొబైల్ మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఉపయోగిస్తే మంచిది, అవునా కాదండి? మొబైల్ ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? దాని నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్, దాని నుంచి వచ్చే నాలెడ్జ్, దాని నుంచి ఉపయోగం మీ విద్యాభ్యాసంకి వచ్చే కాలేజు స్కూల్కి వచ్చే ఉపయోగం వచ్చే కంటెంట్ అప్పటి వరకు ఉపయోగిస్తే బాగుంటుందండి. ఈ కలెక్టర్స్ ఎస్పీస్ అవడం ఒకటైతే మనం మొత్తానికి మంచి మనుషులు అవుతామా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, అవునా కాదా అండి? టీచర్స్ ఎంతమంది మీకు చెప్పింటారు ఈ మాట? అందరూ చెప్పింటారు, నాకు కూడా అందరూ చెప్పారు, అందరికీ అన్నీ చెప్పింటారు. కానీ ఇవన్నీ కూడా మీరు జీవితంలో మీరు అలవాటు చేసుకోవాలి. విషయంలో నేను ఈరోజు ఒక మంచి పని చేస్తాను, ఇట్లాంటి అభ్యాసాలు నేను చేసుకోను, ఇట్లాంటి అభ్యాసాలు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఇంట్లో అన్న తమ్ముడు ఎవరైనా కానీ చేస్తే ఆయన కూడా చెప్తాను, ఇంట్లో మీ నాన్న కానీ మీ అమ్మ కానీ చేస్తుంటే వాళ్ళు కూడా చెప్తాము. చెప్తారా లేదా అండి? అది మీరు కూడా చేయాలి. మీ అమ్మ నాన్నలకి ఎంత బాధ్యత ఉందో మీకు కూడా అంత బాధ్యత ఉంది. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ కూడా ఎంతవరకు యూటిలైజేషన్ చేయాలో అంతవరకు చేయాలి. మొత్తానికి మీరు ఎలాగా మీరు ప్రవర్తించుకుంటారో దేశం, రాష్ట్రం కూడా దాని మీద ఉంటుంది, మీ ఊరు కూడా దాని మీద ఉంటుంది, మీ దేశం కూడా దాని మీద ఉంటుందండి. మనం ఎలా ఉంటామో మనం చుట్టుముట్టు కూడా అలాగే ఉంటుంది, అవునా కాదండి? కాబట్టి ఈ మధ్యాహ్నం భోజనం ప్రభుత్వం నుంచి చేస్తున్నది మీ ఆరోగ్యం కోసం. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఇంతకుముందు చెప్పినట్టు దీన్ని ఉపయోగించుకోండి, దీన్ని వేడివేడిగా మీరు ఆహారం తీసుకోండి. అండ్ అంతే ఆసక్తి కూడా మీరు విద్యా చదువు మీద కూడా పెట్టాలన్నమాట. అర్థమైందా అండి? టీచర్స్ ఎలాగో వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఒక కర్తవ్యం వాళ్ళు చేస్తారు. స్టూడెంట్స్గా మా కర్తవ్యం కూడా మనం చేయాలి. అర్థమైందా అండి? ఓకే అండి, thank you అండి అందరికీ. రోజు రోజు వేడి చేస్తారా లేదమ్మా మీరు?
అమ్మా మీరు మళ్ళా సెకండ్ టైం కూడా
సతీష్ కొంచెం తీసేది నా నాన్న
ఇప్పుడు మెన్యూ డిస్ప్లే చేశారా?
ఎన్ని ఫోటోలు ఇస్తావు నువ్వు? తీస్తావా నువ్వు?
నువ్వు గ్రౌండ్ తిమేష్ హీరో.
ఈరోజు పెట్టుకోండి ఒక మొన్న వస్తుంది రేపు
ఫిఫ్టీ గ్రామ్స్.
నీకు మంచి నాలుగు ఫోటోలు చాలు నీకు. ఆ నాలుగు ఫోటోలుగా సర్లే. నాకు ఫోటోలు తీసేది
రోజు ఇలాగే చేయాలి.
ఇక్కడ ఇంప్రూవ్మెంట్ బాగుంది.
రాంతమ్మనా రాంతమ్మనా.
భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు చాలామంది పిల్లలు స్కూల్స్ కాలేజెస్కి వచ్చేటప్పుడు కూడా ఇంట్లో నుంచి బాక్స్ కానీ బయట క్యాంటీన్స్లో కానీ వెళ్ళి భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యాహ్నం భోజనం పథకంలో ఇక్కడే కాలేజ్ ప్రిమిసెస్లోనే వేడి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక న్యూట్రిషనల్ వాల్యూ కూడా ప్రభుత్వం ఆదేశాల మేరకు న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా చూసుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం మనకి చేయడం వల్ల ఒక పిల్లలది ఒక న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఈ రోజు కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక నినాదంలో కూడా పిల్లలతో అందరికీ చెప్పడం జరిగింది. పిల్లలు కూడా ఏ చెడు అలవాటును కూడా చేసుకోకూడదు. ఇంట్లో ఎవరైనా కానీ అలవాటు చెడు అలవాటును ఉంటే వాళ్ళు కూడా ఒక చెప్పాలి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ యొక్క కార్యక్రమం చేయడం ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి అండ్ గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చెప్తూ అందరూ పిల్లలు కూడా పేరెంట్స్ కూడా ఒక గ్రాటిట్యూడ్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు. దీనికి ధన్యవాదాలు. Thank you. భోజనం పథకం సత్యసాయి జిల్లాలో ప్రారంభించడం చేసుకోవడం జరిగింది. జిల్లాలో ఇరవై ఒక్క జూనియర్ కాలేజెస్లో ఆరు వేల